పత్రిక ఇదే. పౌలు రా పౌలు రాయక మునుపే యాకోబు రాశాడు ఈ పత్రిక. ఈ యాకోబు ఎవరంటే యేసుక్రీస్తు ప్రభు పుట్టిన తరువాత కన్యకగా ఉన్నప్పుడు పుట్టాడు యేసు ప్రభు. యోసేపు మరియలు కాపురం చేసిన తర్వాత మొట్టమొదట పుట్టినవాడు యాకోబు. యేసు ప్రభు తర్వాత పుట్టినవాడు అన్నమాట, మరియమ్మ గర్భాన. వీళ్ళు నలుగురు అన్నదమ్ములు. నలుగురిలో ఇద్దరు పత్రికలు మన దగ్గర ఉన్నాయి, యాకోబు పత్రిక, యూదా పత్రిక. మిగతా ఇద్దరు తమ్ముళ్ళు లేవు మన దగ్గర. వాళ్ళు పత్రికలు రాశారో లేదో మనకు తెలియదు. సరే, మొదటి అధ్యాయం మొదట నుండి కొన్ని వచనాలు చదువుకుందాం. యాకోబు భక్తకోటికి వ్రాసిన పత్రిక. యాకోబు భక్తకోటికి వ్రాసిన పత్రిక మొదటి అధ్యాయం మొదటి వచనము నుండి. దేవుని యొక్కయు ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్కయు దాసుడైన యాకోబు అన్య దేశముల యందు చెదరి ఉన్న పన్నెండు గోత్రముల వారికి శుభమని చెప్పి వ్రాయినది.
నా సహోదరులారా, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి మీ మీరు నానా విధములైన శోధనలో పడినప్పుడు అది మహానందమని ఎంచుకొనుడి.
మీరు సంపూర్ణులును అనురాగులును ఏ విషయములోనైనా కొదువు లేని వారునై ఉండునట్లు ఓర్పు తన క్రియను కొనసాగింపనీయుడి.
మీలో ఎవనికైనను జ్ఞానము కొదువుగా ఉన్న యెడల అతడు దేవుణ్ణి అడుగవలెను, అప్పుడు అది అతనికి అనుగ్రహింపబడును. ఆయన ఎవనిని గద్దింపక అందరికిని ధారాళముగా దయచేయువాడు.
అయితే అతడు ఏమాత్రమును సందేహింపక విశ్వాసముతో అడగవలెను. సందేహించువాడు గాలి చేత రేపబడి ఎగిరిపడు సముద్ర తరంగములను పోలియుండును.
అట్టి మనుష్యుడు ద్విమనస్కుడై తన సమస్త మార్గములయందు అస్థిరుడును గనుక ప్రభువు వలన తనకేమైనను దొరు దొరుకునని తలంచుకొనరాదు.
దీనుడైన సహోదరుడు తనకు కలిగిన ఉన్నత దశ యందు అతిశయింపవలెను. ధనవంతుడైన సహోదరుడు తనకు కలిగిన దీన దశ యందు అతిశయింపవలెను.
ఏలయనగా ఇతడు గడ్డి పువ్వు వలె గతించిపోవును.
సూర్యుడు దయంచి వడగాలి కొట్టి గడ్డిని మాడ్చివేయగా దాని పువ్వు రాలును, దాని స్వరూప సౌందర్యమును నశించును. అలాగే ధనవంతుడును తన ప్రయత్నములలో వాడిపోవును.
ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని ఎంతో మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ప్రియకుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు మహిమగల నామం నీకు స్తోత్రం నాయన. శాశ్వతమైన నీ ప్రేమతో మమ్మల్ని ప్రేమించి మా కొరకు నీ రొమ్మును నా ద్వితీయ కుమారునే కలువరి సిలువలో బలి చేసి నీవు కార్చిన అమూల్య రక్తధారల వల్ల మాకు పాపక్షమాపణ, విమోచన, విడుదలిచ్చిన దేవా నీకు స్తోత్రం నాయన. నీ పునరుద్ధాన శక్తితో మమ్మల్ని ఉచితముగానే నీతిమంతులుగా చేసినందుకు నీకు స్తోత్రం నాయన. చదవబడిన వాక్య భాగమును మాకు బోధించండి ప్రభువా. నేను అల్పుడు నశక్తుడును, నా వలన ఏమీ కాదు. నీవే నీ ఆత్మ ద్వారా నీ ప్రజలతో మాట్లాడమని, రక్షణ పొందని వారు రక్షణ పొందుటకును, రక్షింపబడిన వారు బాప్తీసాలు తీసుకుని నిన్ను ఆరాధించుటకును నాయన నీ రాకడ కొరకు సిద్ధపరచండి, సహాయం చేయమని ప్రభువా సహాయం చేసి ఆదుకోండి. పరిశుద్ధాత్ముడవై మాలో మాతో ఉన్న దేవా, మమ్మలను సర్వసత్యములోనికి నడిపిస్తున్నందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఘనత మహిమ ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమున స్తోత్రములు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ప్రార్థన చేసి పెడుతున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు అయిన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున దేవునికి స్తోత్రం. యాకోబు పత్రిక ప్రారంభించుకుంటున్నాం. ఈ పత్రిక మొట్టమొదట హెడ్డింగ్ ఏం చెప్పారంటే, మీకు ఎట్లా ఉందో కానీ నాది పాత తర్జుమా బైబిల్ కాబట్టి యాకోబు భక్త కోటికి వ్రాసిన పత్రిక అని ఉంది. భక్త కోటికి
యాకోబు యాకోబు రాసిన పత్రికను.
అంటే ఇప్పుడు భక్తులు లేరనా? ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసముంచిన వారందరూ భక్తులే.
పదహారో కీర్తన ఏం చెప్తుందో చూడండి. కీర్తనల గ్రంథం
భూమి మీద ఉన్న భక్తులే
పదహారో కీర్తన ఏం చెప్తుంది మనకి? రెండు మూడో చరణం.
నేనిలాగందును, భూమి మీదనున్న భక్తులే
నేను ఇలాగందును, భూమి మీద భక్ నున్న భక్తులే శ్రేష్ఠులు,
శ్రేష్ఠులు, వారు నాకు కేవలము ఇష్టులు.
వారు నాకు కేవలము ఇష్టులు.
యెహోవాను విడచి
నా
వేరొకరిని అనుసరించు వారికి శ్రమలు
వేరొకరు
అనుసరించు వానికి శ్రమలు చాలమ్మా.
విస్తరించును.
కాబట్టి ఎవరు శ్రేష్ఠులు? భూమి మీద భక్తులే శ్రేష్ఠులు, వారు నాకు కేవలము ఇష్టులు అంటున్నాడు. సహోదరుడా, సహోదరి, ఈ రాత్రి దావీదు యొక్క అనుభవమే మన అనుభవం. దావీదు అనుభవం ఏంటి? భూమి మీద ఉన్న భక్తులే శ్రేష్ఠులు. భక్తులంటే దేవునికి భయపడేవాళ్ళు. శ్రేష్ఠులు అంటే అన్నిటికంటే శ్రేష్ఠులని. మానవ జన్మే అన్ని జన్మల కంటే శ్రేష్టమైనది. కాబట్టి అంత మాత్రమే కాదు, వారు నాకు కేవలము ఇష్టులు అన్నాడు. ఇష్టులు అంటే ఎవరు దేవునికి ఇష్టులు అంటే, ఎవరు దేవుని యందు విశ్వాసము కలవారో వారు దేవునికి ఇష్టులు. యాకోబు హెబ్రీ పత్రికలో పౌలు అన్నాడు, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టులై ఉండుట అసాధ్యం.
దేవునికి అసాధ్యం.
కాబట్టి విశ్వాసము ద్వారానే మనం దేవునికి ఇష్టలుగా ఉండాలా, దేవునికి ఇష్టలుగా ఉండాలా. అదే సమయంలో భక్తులకు కూడా ఇష్టలుగా ఉండాలి. కాబట్టి సహోదరులారా, మనకు దేవుడు ఎంత మంచి పేర్లు పెట్టారో చూడండి. భక్తులు, శ్రేష్ఠులు, ఇష్టులు, విశ్వాసులు, ఇవన్నీ పరిశుద్ధులు, అన్నిటికంటే మంచిది పరిశుద్ధులు. ఇవన్నీ ప్రభువు మనకు పెట్టుకున్న పేర్లు. తన రక్తమిచ్చి కొన్న సంఘములోని దేవుని పిల్లలకు దేవుడు పెట్టుకున్న పేర్లు అవి, మంచి మంచి పేర్లు. మరి ఆ పేర్లు పెట్టుకోవడానికి మనకు ఎందుకు ఇష్టం ఉండలేదు? ఏందేందో పేర్లు పెడుతున్నారు ఈ దినాల్లో కదా. పరిశుద్ధులు కొంతమంది పెట్టుకుంటున్నారులేండి, పరిశుద్ధమని, పరిశుద్ధరావు అని అట్లా పెట్టుకుంటున్నారు. సరే, దేవుని యొక్కయు ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్కయు దాసుడైన యాకోబు. నేను యేసు ప్రభు తమ్ముణ్ణి అంటలా, అమ్మ శరీరాన్ని బట్టి మాట్లాడట్ల యాకోబు, ఆత్మను బట్టి మాట్లాడుతున్నాడు. నేను దేవుని యొక్కయు ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్కయు దాసుడను. తండ్రి అయిన దేవుడిని చెప్తున్నాడు, రెండోది ప్రభు అయిన యేసుక్రీస్తు అని చెప్తున్నాడు. అంటే మనము కూడా అలా చెప్పాలి. ఏమని? తండ్రి అయిన దేవుని యొక్కయు ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్కయు దాసులమని, దాసులమన్నాడు. కానీ యేసు ప్రభు ఒక సందర్భంగా ఏమన్నాడు చూడు, యోహాను సువార్త, యోహాను సువార్త ప్రభు ఒక సందర్భంలో యోహాను సువార్తలో ఒక మాట అన్నాడు. పదిహేనవ అధ్యాయం, యోహాను సువార్త పదిహేనవ అధ్యాయం
దాసుడు తన
పదిహేనవ అధ్యాయంలో యేసు ప్రభు అన్న మాట మనం చదువుకుందాం. చదవండి, ఎవరైనా తీస్తే చదవండి.
ఎన్నో వచనం చదువుతున్నా.
ఎన్నో వచనం?
మీరు దాసులు
చూడండి, పదిహేనవ వచనం, పదిహేను పదిహేను పదిహేను.
దాసుడు తన యజమానుడు
దాసుడు తన యజమానుడు చేయుదానని ఎరుగడు గనుక ఇకన మిమ్మును దాసులని పిలువక
ఎరుగడు గనుక ఇక మిమ్మల్ని దాసులని పిలువక స్నేహితులని పిలుచు.
స్నేహితులు.
స్నేహితులని పిలుచుచున్నాను. ఎందుకంటే నేను నా తండ్రి వలన వినిన సంగతులనియు మీకు తెలియజేసి తిని. అది స్నేహితుల మధ్య రహస్యాలు ఉండకూడదు. తల్లి తల్లిదండ్రులకు కూడా కొంతమంది పిల్లలు చెప్పరు, కానీ స్నేహితులకు చెప్తారు. అయ్యా వాడు ఏంది పెళ్లి చేసుకోమంటే చేసుకోవట్లేదు కానీ నువ్వన్నా అడిగి చెప్పయ్యా అని అంటారు. కారణం తల్లిదండ్రులకు చెప్పరు, స్నేహితులకు చెప్తారు. కాబట్టి స్నేహితులు అంటే అది చాలా ప్రత్యేకమైన మాట. కాబట్టి యేసు ప్రభు మనల్ని ఏమన్నాడు? మీరు నా నేను మిమ్మల్ని దాసులను అనను, దాసుడు యజమానుడు అనేది వేరు. ఇప్పుడు మీరు నాకు స్నేహితులు అన్నాడు. ఎప్పుడు స్నేహితులు ఎప్పుడు అన్నాడు? మీరు నా ఆజ్ఞలు గైకొన్ని ఎడల నాకు స్నేహితులు అన్నాడు. ఆజ్ఞలు గైకొనాల, నమ్ముకోవాలా, పాపక్షమాపణ పొందాలా, ఆత్మరక్షణ పొందాలా, ఆయన పునరుద్ధానమునందు విశ్వాసముంచి నీతిమంతులుగా తీర్చబడాలా, బాప్తీసం తీసుకోవాలా, ప్రభువును ఆరాధించాలా.
ఆరాధించాలి. అప్పుడు మనము దేవునికి ఇష్టమైన వారముగా ఉంటాం. సరే, దేవుని యొక్కయు ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క దాసుడైన యాకోబు అన్య దేశముల యందు చెదరి ఉన్న పన్నెండు గోత్రముల వారికి శుభమని చెప్పి వ్రాయను. అంటే అప్పుడు చెదరిపోయారు అన్య దేశాలకి ఇస్రాయేలీలు యాకో లేక యూదులు చెదరిపోయారు. అప్పుడు చెదరిపోయినప్పుడు వచ్చిన వాళ్ళే మన దేశంలో కూడా ఉన్నారు. మొన్న ఈ మధ్య కేరళ నుంచి కొంతమంది వెళ్ళిపోయారు ఇస్రాయేల్ దేశం. ఇప్పుడు అటు ఈశాన్య రాష్ట్రాల్లో ఉన్నారట మనుష్య గోత్రికులు. వీళ్ళు కూడా మనుష్య గోత్రికులు, గుంటూరు దగ్గర ఉండేవాళ్ళు, వాళ్ళు వెళ్తున్నారు. ఈ విధముగా ఎప్పుడో చెదరిపోయారట వాళ్ళు. చెదరిపోయిన వాళ్ళకు రాసిన పత్రిక ఇది. పన్నెండు గోత్రముల వారికి శుభమని చెప్పి వ్రాయినది. నా సహోదరులారా అన్నాడు. సహోదరులారా అంటే ఒక తండ్రి బిడ్డలు, యాకోబు కుమారులు కదా వీళ్ళంతా. యాకోబు కుమారులు ఎంతమంది?
పన్నెండు మంది.
పన్నెండు మంది. కాబట్టి నా సహోదరులారా అంటున్నాడు. మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష. యేసు ప్రభు నమ్ముకున్నారు, విశ్వాసులయ్యారు. విశ్వాసులకు పరీక్షలు ఉంటాయి. విశ్వాసులకు ఏముంటాయి? పరీక్షలు ఉంటాయి. ప్రతి వాళ్ళకి పరీక్షలు ఉంటాయి. యేసు ప్రభు నమ్మిన వాళ్ళకు కూడా పరీక్షలు ఉంటాయి. ఆ పరీక్షలో ఓర్పును పుట్టించునని ఎరిగి, మనకొచ్చే శోధనలు పరీక్షలు, పరీక్షలు అంటే మనల్ని పరీక్షించేది అనమాట. ఆ పరీక్షించే దాంట్లో మన ఓర్పు పుట్టిద్ది. ఓర్పు కలిగి ఉండాల. ఆ పరీక్షలో మనం నెగ్గాల. అందుకని కొద్దిగా ఓర్చుకునే వాళ్ళముగా ఉండాల. ఓర్పు పుట్టించునని ఎరిగి మీరు నానా విధమైన శోధనలలో పడునప్పుడు, విశ్వాసమునకు పరీక్ష అన్నాడు, ఇక్కడ శోధన అన్నాడు. నానా విధములైన శోధనలో పడినప్పుడు అది మహానందమని ఎంచుకునుడి. శోధనలు ఉండయా విశ్వాసికి? ఉండయి. యేసు ప్రభువే చెప్పాడు శోధనలు ఉండయని. ఏమన్నాడు అక్కడ? మీరు శోధనలో ప్రవేశింపకుండానట్లు మెలకువగా ఉండి ప్ర లేచి ప్రవేశించకుండానట్లు లేచి మెలకువగా ఉండి ప్రార్థన చేయండి.
మెలకువగా ఉండి ప్రార్థన
నిద్రపోతా ప్రార్థన చేయటం కాదు, మెలకువగా ఉండి ప్రార్థన చేయాలి. కాబట్టి ఆ సమయంలో ఓర్పు అవసరం. ఎందుకంటే అది శోధన. శోధనలో మనం పట్టడానికి అవకాశం ఉంది. మొదటి కొరింథీ పత్రిక పదో అధ్యాయం పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదో అధ్యాయం పదమూడవ వచనం.
సాధారణముగా మనుషులకు కలుగు శోధన తప్ప
సాధారణముగా మనుషులకు కలుగు శోధన తప్ప
మరి ఏదియు మీకు సంభవింపలేదు.
మరి ఏదీ మీకు సంభవింపలేదు.
దేవుడు నమ్మదగిన వాడు.
దేవుడు నమ్మదగిన వాడు.
మీరు సహింపగలిగినంత
మీరు సహింపగలిగినంతకంటే ఎక్కువగా మిమ్మల్ని శోధింపబడ నీయడు.
ఎక్కువగా ఆయన మిమ్మల్ని శోధింపబడనీయడు నీయడు. అంతే సహింపగలుగుటకు
అంతేకాదు, సహించుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకొని మార్గం కలుగు చేస్తాడు.
తప్పించుకొను మార్గమును కలుగజేయు.
శోధనలో తప్పించుకోవటానికి చేస్తాడు. శోధనలో ప్రవేశించకుండా ఉండాలంటే ప్రార్థన చేయమన్నాడు. శోధనలో తప్పించుకోవటానికి కూడా అవకాశం ఇస్తానంటున్నాడు. అయితే శోధన తప్పించుకుందామా, శోధనలో ఉందామా? పన్నెండో యాకోబు పత్రిక మొదటి అధ్యాయం పన్నెండో వచనం.
శోధన సహించువాడు ధన్యుడు,
శోధన సహించువాడు ధన్యుడు,
ధన్యుడు. అతడు శోధనకు నిలిచిన వాడై
అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభు తను ప్రేమించు వారికి వాగ్దానము చేసిన జీవ కిరీటమును పొందు.
ప్రభు తన్ను ప్రేమించు వారికి వాగ్దానము చేసిన జీవ కిరీటమును పొందును.
ఇప్పుడు చెప్పండి, శోధన కావాలా వద్దా?
జీవ కిరీటం కాదు.
ఎందుకు శోధన? ఎందుకు
జీవ కిరీటం
శోధన? ఎందుకంటే శోధనలో సహించుకుంటే ధన్యులమవుతాం, అంటే ఆశీర్వదించబడిన వారమవుతాం. శోధనకు నిలవాల, తప్పించుకోకూడదు, పారిపోకూడదు, నిలవాల. నిలిచితే ప్రభు తను వాగ్దానం చే ప్రేమించు వారికి వాగ్దానం కూడా చేశాడు. ఏంటది? మరణము వరకు నమ్మకముగా ఉండుము, నేను నీకు జీవ కిరీటమును ఇస్తాను.
ఇచ్చేదను.
అది అది జీవ కిరీటం పొందును అన్నాడు. ప్రకటన రెండు పదిలో మరణం దాకా నమ్మకంగా ఉండు, నేను నీకు జీవ కిరీటమును. కాబట్టి మనకు శోధన అవసరమా లేదా? అవసరం. జీవ కిరీటం కావాలంటే శోధన కావాలి. జీవ కిరీటం మనం పొందాలంటే శోధన రావాల్సిందే. శోధన లేకపోతే జీవ కిరీటం లేదు. శోధన లేకపోతే జీవ కిరీటం లేదని కాదు, శోధనలో సహించుకుంటే జీవ కిరీటం. శోధనలో సహించుకోవాలా, సహించుకుంటే జీవ కిరీటం. విశ్వాసమున కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి. మనకి మనుషులకు వచ్చే శోధనలే వస్తాయి కదా, ఓర్పును పుట్టించునని ఎరిగి. విస్ పరీక్షలో లేక శోధనలో ఓర్పు అవసరం, ఓర్పు అవసరం. హెబ్రీ పత్రిక పక్కనే ఉంది చూడు, పక్కనే ఉంది, ఎడం పక్కన. హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయం, పన్నెండవ అధ్యాయం రెండో వచనము చివరి లైన్ చదువుదాం, లేక చదవండి. రెండో వచనం నుంచి చదువమ్మా.
ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘం వల్లే ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడునైన యేసు వైపు చూచుచూ మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదుము.
ఉమ్, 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 ఉమ్. ఓపిక కావాల.
ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి
అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనము యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు.
సిలువను సహించి దేవుని సింహాసనము యొక్క కుడిపార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు.
ఆసీనుడై ఉన్నాడు. కాబట్టి ఎన్ని మాటలు వచ్చింది చూడు. ఓపిక కావాలా, అవమానాన్ని నిర్లక్ష్య పెట్టాలా, సిలువను సహించాలా. మన జీవితంలో సిలువ ఉంది. యేసు ప్రభు మాత్రమే సిలువేయబడలా. యేసు ప్రభు ఏమన్నాడు? ప్రతిదినము నా సిలు మీ సిలువనెత్తుకొని నన్ను వెంబడించండి అన్నాడు. ప్రతిదినము మీ సిలువనెత్తుకొని అంటే ప్రతిదినం శోధన ఉంటుందా ఉండదా? ఉంటుంది. ప్రతిదినం శోధన ఉంటుంది, పరీక్ష ఉంటుంది. అది సిలువనెత్తుకొని మనం ఆయన వెంబడించాలి. అయితే ఆ సమయంలో ఏం కావాలా? అవమానం ఉంది, నిర్లక్ష్య పెట్టండి. సిలువ ఉంది, సహించుకోండి. ఎందుకంటే యేసు ప్రభు ఏమన్నాడు? ఇదిగో మీకు లోకములో అమ్మా, ఇదిగో మీకు లోకములో శ్రమ, అయినను ధైర్యము తెచ్చుకోండి, నేను లోకమును జయించి ఉన్నానన్నాడు. కాబట్టి మనము నానా విధములైన శోధనలో పడినప్పుడు అది మహానందమని ఎంచు ఎంచుకొనుడి. అంటే నాకు శోధన వచ్చిందని బాధ బెంబేలు పడిపోయవద్దు, శోధన వచ్చిందని భయపడద్దు. నాకు శోధనలో అంటే భయం ఉంది ఒక అమ్మాయి. ఆ తర్వాత ఆ అమ్మాయికి వచ్చిన శోధనలు అంతా ఇంత కాదు. నాకు శోధనలు అంటే భయం, అమ్మో నాకు శోధనలు అంటే భయం ఉంది. తర్వాత ఆమె జీవితంలో వచ్చిన శోధనలు రాటు తేలింది, తర్వాత రాటు తేలింది. కాబట్టి ఓర్పును పుట్టించునని ఎరుగు నానా విధమైన శోధనలో పడినప్పుడు అది మహానందమని ఎంచుకొనుడి. అది మహానందమని ఎంచుకొనుడి. శోధన వచ్చినప్పుడు మహానందం అనుకునే వాళ్ళు ఎవరు ఉండరా? నాకే వచ్చిందే అని అంటారు చాలామంది. నాకే వచ్చిందే అంటారు. కాదు కాదు, నాకు వచ్చిందంటే నాకు దేవుడు జీవకిరీటం ఇవ్వటానికి శోధన అంగీకరించాడు. ఆయనకు తెలియకుండా రాదు, ఆయన తెలియకుండా శోధన రాదు. కాబట్టి ఆయనకు తెలుసు, నాకు ఆయన తెలిసే శోధన వచ్చింది కాబట్టి మహానందం, శోధించబడుతున్నాను అని మనం శోధనకు నిలబడాలి.
నిలబడినప్పుడు అది మహానందమని ఎంచుకొనుడి. మీరు నాలుగో వచనం, మీరు సంపూర్ణులను అనునాంగులను ఏ విషయములోనైనా కొదవలేని వారినై ఉండునట్లు ఓర్పు తన క్రియను కొనసాగించవలెను. శోధ శోధనలో ఏముండాలంట? సహించుకోవాలా, ఓర్పు ఉండాల. శోధనలో ఓర్పు ఉండాల. ఆ ఓర్పు తన క్రియను కొ కొనసాగించాలి. కానీ జరిగేది జరగని, దేవుని తెలియకుండా జరగదు కదా మనకి. శోధనను అంగీకరించినాడు, శోధనలో మనకు సహాయం చేయడా? మనల్ని ఏమంటున్నాడు? నేను చేస్తా, నేను వాగ్దానం చేశా, శోధనలో సహాయం చేస్తానని వాగ్దానం చేశా. ఏం సహాయం చేస్తాను? నువ్వు శోధన జయించు జయిస్తే నీకు జీవ కిరీటం ఇస్తా. శోధన జయిస్తే ఏమిస్తానన్నాడు? జీవ కిరీటం ఇస్తాను. కిరీటం పెట్టుకుంటే ఏందనుకున్నా? కిరీటం పెట్టుకుంటే ఎట్లా ఉంటాం మనం? రాజుల్లాగా రాణుల్లాగా ఉంటాం. అందరికీ రాదు అది, ఆ భాగ్యం. ఎవరు శోధన జయిస్తారో వాళ్ళకు మాత్రమే వస్తుంది. ఐదో వచనం, మీలో ఎవనికైనాను జ్ఞానము కొదవగా ఉన్న ఎడల, ఏం ఏంటంటే జ్ఞానము కొదవగా ఉన్న ఎడల అతడు దేవుణ్ణి అడగాలి. అంటే జ్ఞానం, జ్ఞానాన్ని కావాలంటే మనం దేవుణ్ణి అడగాలి. చదువుకుంటే జ్ఞానం వస్తుందని కాదు, చదువుకుంటే ఈ లోక జ్ఞానం వస్తుంది. అమ్మ చదువుకుంటే ఈ లోక జ్ఞానం వస్తుంది, కానీ పరలోక జ్ఞానం రావాలంటే దేవుణ్ణి అడగాల్సిందే. పరలోక జ్ఞానం మనకు కావాలా? ఈ లోక జ్ఞానం ఎందుకు? ఈ లోక జ్ఞానం ఉద్యోగం చేయటానికి అంతే. ఈ లోక జ్ఞానం ఉద్యోగం చేయటానికే పనికి వస్తుంది, కానీ పరలోకానికి పోవటానికి పనికిరాదు. ఏమ్మా, ఈ లోక జ్ఞానం పరలోకానికి పోవటానికి పనికిరాదు. ఈ లోక జ్ఞానం పరలోకానికి పనికిరాదు, ఇక్కడ వరకే. ఏదన్నా ఉద్యోగం చేయటప్పుడు ఆ అబ్బాయి బీటెక్ చదివాడు, ఏదన్నా ఉద్యోగం, ఎంటెక్ చేశాడు, ఇంకొద్దిగా పెద్ద ఉద్యోగం, డాక్టరు ఇంకో ఉద్యోగం కదా, ఇంజనీరు, ఇవన్నీ. ఇది ఈ లోక సంబంధమైన జ్ఞానం మనం తెలుసుకునేది. పరలోకానికి పోవాలంటే అది దేవుణ్ణి అడగాల్సిందే. పరలోకానికి పోవాలంటే మనం ఏం చేయాలా? దేవుణ్ణి అడగాల్సిందే. జ్ఞానం ఎవరికైనా కొదవగా ఉండేలా అతడు దేవుణ్ణి అడగాలి, అప్పుడు అది అతనికి అనుగ్రహింపబడును. దేవుడు ఇస్తాడట, అడిగితే ఇస్తాడు. అయ్యా నాకు పరలోక జ్ఞానం ఇయ్యా అంటే ఇస్తాడు. ఆయన ఎవరిని గద్దింపక అందరికీ ధారాళము దయచేస్తాడు.
జ్ఞానం అడిగితే దయచేస్తాడు. జ్ఞానం అడిగిన వాళ్ళు ఎవరో చెప్పండి. సొలొమోను. సొలొమోను ఏమడిగాడు? జ్ఞానం అడిగాడు. ధారాళముగా దయచేశాడు దేవుడు. జ్ఞానము ధారాళముగా దయచేశాడు. ధారాళము దయచేయవాడు ఎవరిని గద్దించడు. అయితే అతడు ఏమాత్రం సందేహించకూడదు, దేవుడిస్తాడు నాకని. అతన్ని మహాజ్ఞాని అన్నారు. ఎవరిని? సొలొమోను ఏమన్నారు? మహాజ్ఞాని అన్నారు. అంత మహాజ్ఞానిని కూడా పడగొట్టాడు అపవాది. ఎక్కడ పడగొట్టాడు చెప్పండి? అంత మహాజ్ఞాని కూడా అన్నీ తెలిసిన వాడే. మీరు అతని పుస్తకాలు చదవండి, ప్రసంగి గ్రంథం కానీ, సామెతల గ్రంథం కానీ, లేకపోతే పరమగీతం కానీ చదవండి. ఆ జ్ఞానం భూమి మీద అతనిలాగా రాసిన వాళ్ళు. అతని జ్ఞానం ఎటువంటిది అన్నాడంటే దేవుడు, ఐగుప్తీయుల జ్ఞానము కంటే, తూర్పు దేశపు జ్ఞానుల జ్ఞానము కంటే సొలొమోను.